రాష్ట్రంలో ఉన్న ప్రజలారా గమనించండి. జగన్ గారు కోడికత్తి విషయంలో సక్సెస్ అయినట్టు ఈ యొక్క రాయి దెబ్బ విషయంలో సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు. జగన్ గారు మీ దగ్గరే రౌడీలు, గోండాలు, దొంగలు టన్నులు టన్నులు ఉన్నారు. వాళ్ళు దాటుకుని మీ దగ్గరికి ఎవరు వస్తారయ్యా? డ్రామా. ప్రజలు ఎవరో నమ్మరు. మీ సొంత చెల్లెళ్ళే మీ సొంత చెల్లెళ్ళే మా అన్ని పార్టీకి ఓటేయకండి, మా అన్ని నమ్మొద్దని. అందుకని సాక్ష్యం ఏం కావాలి? ప్రజలారా గమనించండి. వాళ్ళ దగ్గర రౌడీలు, గోండాలు ఉన్నారు, టన్నులు టన్నులు ఉన్నారు, బూతులు మాట్లాడే మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంత రౌడీజం రాజకీయం వాళ్ళ చుట్టూ ఉన్నప్పుడు వాళ్ళు దాటుకుని ఎవడొస్తాడు ప్రజలారా? ఇదంతా డ్రామా, మోసపోవద్దు. కాబట్టి మీరు అందరూ గమనిస్తారని ప్రార్థిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి తోలుదాం. Bye bye Y C P, hello A P.